జమ్మూకశ్మీర్లో ఉగ్రవాదులు మరిన్ని దాడులకు పాల్పడే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందస్తు చర్యల్లో భాగంగా పలు పర్యాటక ప్రాంతాలను మూసివేసింది. సున్నితమైన పర్యాటక ప్రదేశాలను గుర్తించి అక్కడ భద్రతా దళాలు, స్థానిక పోలీసులతో ప్రత్యేక బృందాలను మోహరించాయి.
జమ్మూకశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందస్తు జాగ్రత్తగా దాదాపు యాభై పర్యాటక కేంద్రాలను మూసివేస్తున్నట్లు ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా మొత్తం ఉన్న ఎనభై ఏడు పర్యాటక కేంద్రాల్లో సున్నితమైన ప్రాంతాలుగా గుర్తించిన నలభై ఎనిమిది టూరిస్టు కేంద్రాలను మూసివేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. దూద్ పత్రి, కోకెర్నాగ్, దక్సమ్, సింథాన్టాప్, బంగస్ వ్యాలీ సహా పలు సున్నితమైన పర్యాటక ప్రదేశాలను మూసివేసినట్లు చెప్పారు. ఈ ప్రదేశాల్లో భద్రతా దళాలు, స్థానిక పోలీసులు ప్రత్యేక బృందాలను మోహరించాయి. ఆ ప్రాంతాల్లో సాయుధ బలగాలతో భద్రత కల్పించిన తర్వాతే వాటిని తిరిగి ఓపెన్ చేస్తామని వెల్లడించింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న టూరిస్టు ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్లు తెలిపింది. స్థానిక ప్రజలు, పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే భద్రతా బలగాలకు సమాచారం ఇవ్వాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. భద్రతా సమీక్ష కొనసాగుతుందని, అవసరమైతే మరిన్ని పర్యాటక కేంద్రాలను మూసివేసే అవకాశం ఉందని వెల్లడించారు. పహల్గాంలో ఉగ్రదాడి తర్వాత అప్రమత్తమైన భద్రతా బలగాలు ముష్కరులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు ముమ్మరం చేశాయి. పహల్గాం దాడి తర్వాత కశ్మీరీ లోయలో స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అయినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఉన్న ఉగ్రవాదుల ఇళ్లను సైన్యం పేల్చేస్తుండటంతో దానికి ప్రతీకారంగా వారు పెద్ద ఎత్తున దాడులకు ప్రణాళికలు రచిస్తున్నట్లు తమకు సమాచారం అందిందని నిఘా వర్గాలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో కశ్మీర్లో మరిన్ని ఉగ్రదాడులు జరిగే అవకాశం ఉందని నిఘా వర్గాలు హెచ్చరించాయి.